హాయ్ హలో అందరికి నమస్తే అన్న. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు నేను అనుకుంటున్నా. ఏం లేదన్నా, ఈరోజు మన రైతుల సోదరుల ప్రతి ఒక్కరికి ఒక ఇది మంచిగా ఉపయోగపడే ఒక మంచిది చేసామన్నా. ఇదేంటో కదన్నా, మనం గడ్డి మందు కొడతాం కదన్నా. గడ్డి మందు కొట్టేటప్పుడు పట్ మన పంటలకు ఏం కాకోకుండా అడ్డుగోలగా ఈ ఒకటి తయారు చేసామన్నా. చూడనన్నా, ఇలా మందు కొట్టేదానికి మన చుట్టూరంగా ఇలా కవర్ అయిందనుకో, ఆ రోంతలోనే మనం గడ్డి మందు కొట్టుకోవచ్చు అన్న, పక్కదానికి పడుకోకుండా. ఇలాంటి మీరు కూడా కొన్ని చేయాలని నేను కూడా కోరుకుంటున్నా. కొత్త కొత్తగా మనం చేసామనుకో బాగుంటుంది. అలాగే ఈ ముందుగా మనం పంట ఉంది కదా, పక్కన టమోటా మిరప ఉంటే దాన్ని మనం తీర్మానంగా ఫల్టర్ ఆడించి మంచిగా క్లీన్ చేసుకొని చుట్టూరంగా ఇలా ఫ్లాట్గా తయారైందన్న. ఈ తోటలోనే కలింగర పెట్టి మనం నష్టపోయినాం. ఆ వీడియో మీకు ప్రతి ఒక్కరికి మీ అందరూ కూడా చూసేశారు. అలాగే మనోడు ఏదో పెద్ద ప్రయోగాలు చేసినట్టు చూడండి అన్న ఏం చేస్తాడో. ఆ అగ్గి పట్టుకునే దానికి మీకు ఏమన్నా పని అన్న ఈయనకి. అదే మా అమ్మ పాపం ఎంతో కష్టపడుతూ ఉంటుంది. అండ్ అలాగే అలాగే మీకు ఒకటి చూపిద్దామని ఓ పెద్ద సెల్ఫీ వీడియో తీసినాను చూడండి. ఆ పొగలో వీనికి ఏమన్నా పనన్నా? ఆ పొగ కళ్ళు మూసుకోవడం ఎందుకు? వాడు అగ్గి అన్న ఇంత కంటుకుందన్న, వాడు ఏం చేస్తాడో వానికి తెలియదు. దీనికోసం మన ప్రతి ఒక్క రైతులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళు షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నా అన్న. ఎందుకంటే మన వీడియో ఎంత దూరం పోయిందని నాకు కూడా తెలియాలి కదన్నా. అందుకే అన్న, జై జవాన్ జై కిసాన్. ఉంటా అన్న.